హాయ్ అండి, welcome to Deepu Latest Collection. ఈ వీడియోలో వచ్చేసరికి మనకి మహాశివరాత్రి అండ్ మాఘమాసం స్పెషల్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. రిటర్న్ గిఫ్ట్స్ కూడా చాలా ఐటమ్స్ ఉన్నాయి. మీరు ఎంతగానో అడుగుతున్న పోపుల బాక్సులు, నెక్స్ట్ లక్ష్మీ బాలాజీ దీపాలు, నెక్స్ట్ శివపరివార్లు, శివయ్య విగ్రహాలు, శివలింగాలు, ప్రసాదం బౌల్స్, శంకు చక్రనామ దీపాలు, ప్లేట్స్, ఉర్లీలు, అగరబత్తి స్టాండ్లు ఇవన్నీ కూడా వచ్చాయండి. వెరీ వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. వచ్చేసరికి మనకి మాఘమాసం స్పెషల్ లక్ష్మీ బాలాజీ దీపాలు అయితే చాలా మంది అడుగుతున్నారు. మనకి చూడండి 4 ప్యాటర్న్స్లో అయితే చూపిస్తున్నాను. ఫినిషింగ్ వైజ్ కాస్ట్ అయితే ఉంటాయండి. అన్నీ కూడా క్లియర్గా చూపిస్తున్నాను. మనకి స్టార్టింగ్ వచ్చేసరికి ఈ దీపం అండి. చూడండి, మనకి బ్రాస్లోనే లక్ష్మీ అమ్మవారు బాలాజీ వచ్చేసి ఈ విధంగా సాలిడ్ పీస్ వస్తుందండి. వెయిట్ ఎక్కువలో. ప్రైస్ వచ్చేసరికి 700 రూపీస్ పడుతుందండి ఈ లక్ష్మీ బాలాజీ దీపం. హైట్ వచ్చేసరికి మనకి 5 ఇంచెస్ పైన అండి, 5.2 ఇంచెస్ వస్తుంది. వెడల్పు వచ్చేసరికి 2.5 ఇంచెస్ వస్తుందండి. లోతు కూడా పర్లేదండి, బాగానే వస్తుంది. ఓన్లీ 700 అండి. నెక్స్ట్ మనకి సేమ్ బ్రాస్లోనే కొంచెం ఇంకా లోతు ఎక్కువ వచ్చి హెవీ వెయిట్ వస్తుందండి ఈ దీపం. చూడండి, ఈ దీపం ఫినిషింగ్ వైజ్ అయితే చాలా బాగుంది. ఈ దీపం కూడా మనకి హైట్ వచ్చేసరికి బిగ్ సైజ్ అండి, ఒక 6 ఇంచెస్ అయితే వస్తుంది. వెడల్పు వచ్చేసరికి 2.5 ఇంచెస్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి 950 రూపీస్ పడుతుందండి. హెవీ వెయిట్ అయితే వస్తుంది. నెక్స్ట్ మనకి 3D finishing అండి. ఇవి 3D finishing అంటే మనకి నార్మల్ దీపానికి ఈ దీపానికి కూడా ఫినిషింగ్ వైజ్ చాలా నీట్ ఫినిషింగ్ వస్తాయండి. ఇవి 3D అనేసరికి బాలాజీ లక్ష్మి చూడండి ఎంత క్లియర్గా కనిపిస్తున్నారు. మనకి నార్మల్ ఫినిషింగ్లో క్లియర్గా రారండి. చూడండి, ఈ విధంగా అయితే వస్తాయి 3D finishing. Price వచ్చేసరికి ఈ దీపం 1500 అండి. యాంటిక్ ఫినిషింగ్లో వస్తుంది 3Dలో కూడా మనకి. హైట్ వచ్చేసరికి ఈ దీపం కూడా మనకి 5.5 ఇంచెస్ అండి. చాలా నీట్గా వస్తుంది చూడండి, కింద డిజైన్ కూడా నీట్గా వస్తుందండి. 1500 అండి ఈ దీపం. నెక్స్ట్ ఇందులోనే మనకి 3D ఫినిషింగ్లోనే గోల్డ్ అండి. గోల్డ్ ఫినిషింగ్ వచ్చింది 3Dలోనే. చూడండి, ఈ దీపం కూడా చక్కగా వస్తుంది. లక్ష్మీదేవి కూడా చాలా క్లియర్గా వస్తుంది. కింద ఎలిఫెంట్ లెగ్స్ అయితే వచ్చాయండి. ఎలిఫెంట్స్ ఈ విధంగా మూడు వైపులా ఉన్నట్టుగా మనకి ఎలిఫెంట్స్ పైన దీపం నిలబడినట్టుగా వచ్చింది చూడండి. ఈ దీపం కూడా చాలా బాగుంది. ప్రైస్ 1250 అండి. కొంచెం హైట్ తక్కువ వస్తుందండి ఈ దీపం, 4.5 ఇంచెస్ వరకు వస్తుంది ఇంచుమించుగా. నెక్స్ట్ వచ్చేసరికి మనకి అదేవిధంగా అఖండ దీపం అండి. బాలాజీ అండ్ శంకు చక్రాలు వచ్చి అఖండ దీపం. నెక్స్ట్ మనకి స్మాల్ సైజ్ దీపాలండి ఇవి. డైలీ యూస్కి చాలా బాగుంటాయి.
మనకి ఈ విధంగా శంకు చక్రం గోవిందనామం వచ్చి స్మాల్ సైజ్ వస్తుందండి. దీపం ఒక 1.5 ఇంచెస్ హైట్ వస్తుంది. పెయిర్ కాస్ట్ వచ్చేసరికి 350 రూపీస్ అండి. ఇవి కూడా చాలా మంది లైక్ చేస్తున్నారు. ఇలా కావాలంటే సెట్ కింద తీసుకోవచ్చు. నెక్స్ట్ మనకి బాలాజీ దీపం, అఖండ దీపం కింద అప్పుడు 7 శనివారాల వ్రతాలు అది చేసుకున్నప్పుడు అఖండ దీపం కింద పెట్టుకోవాలన్న వాళ్ళు ఈ దీపం తీసుకోవచ్చండి. మనకి హైట్ వచ్చేసరికి 4.8 ఇంచెస్ వస్తుంది. వెడల్పు వచ్చేసరికి ఇంచుమించుగా 4 ఇంచెస్ వరకు వస్తుందండి. మనకి ఫినిషింగ్ వైజ్ చాలా నీట్ ఫినిషింగ్లో బిగ్ సైజ్ దీపం అండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1250 రూపీస్ అండి. చక్కగా ఒక ప్లేట్లో పెట్టేసుకోవచ్చు. ఫినిషింగ్ కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నాయో శంకు చక్రాలు కూడా. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లక్ష్మీ దీపం అండి. మనకి అటు ఇటు కూడా చిన్న ఎలిఫెంట్స్ వచ్చి లక్ష్మీ అమ్మవారి కమలంలో కూర్చుని చుట్టూరా కూడా మకర తోరణం వచ్చేసిందండి. ఈ దీపం ప్రైస్ మనకి 1200 అండి. హైట్ వచ్చేసరికి ఓన్లీ 4.5 ఇంచెస్ అయితే వస్తుందండి. చాలా బాగుంది చూడండి. ఈ విధంగా అయితే వస్తుంది మనకి. ఓన్లీ 1200 అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శివ ఫ్యామిలీ స్మాల్ సైజులో అయితే వచ్చేసిందండి. చూడండి, మనకి నంది వాహనం పైన మనకి పార్వతీ పరమేశ్వర్లు కూర్చున్నట్టుగా గణేష్తో సహా ఎంత చక్కగా ఉందో, చాలా బాగుందండి. బెస్ట్ ప్రైస్ అండి. మనకి నిత్య పూజకు కావాలన్న వాళ్ళు తీసుకోవచ్చండి. ఓన్లీ 300 పడుతుంది. మనకి ఒక 2 ఇంచెస్ హైట్ అయితే వస్తుందండి. శివ ఫ్యామిలీ చాలా బాగుందండి ఫినిషింగ్ వైజు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఓన్లీ శివయ్య విగ్రహాలండి. ఈ 2 ప్యాటర్న్స్ అయితే స్టాక్ వచ్చేసాయి. చూడండి ఎంత చక్కగా ఉందో ఫినిషింగ్ వైజు. ప్రైస్ వచ్చేసరికి మనకి 400 పడుతుందండి ఈచ్ వన్ వచ్చేసరికి. చాలా బాగున్నాయి. రెండు ఒకే కాస్ట్ అండి, ఒకే వెయిట్లో అయితే వస్తున్నాయి. రెండు కూడా ఫినిషింగ్ వైజ్ చాలా బాగున్నాయండి. మనకి హైట్ వచ్చేసరికి 2.5 ఇంచెస్ హైట్లో అయితే వస్తున్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శివలింగాలండి. శివలింగాలు కూడా చాలా మంది అడుగుతున్నారు. మనకి ప్లెయిన్లో క్లీనింగ్ ఈజీగా ఉండేలాగా మహాశివరాత్రి స్పెషల్ చాలా మంది అడుగుతున్నారు. మనకి స్మాల్ సైజ్ వచ్చేసరికి ఓన్లీ 120 రూపీస్ పడుతుందండి శివలింగం. చాలా బాగుంది చూడండి. మనకి హైట్ వచ్చేసరికి ఓన్లీ 1.5 ఇంచ్ అండి. 1.5 ఇంచ్ కంటే తక్కువ అండి, 1.3 ఇంచ్ ఆ విధంగా అయితే వస్తుంది. నెక్స్ట్ సైజ్ వచ్చేసరికి మనకి 200 పడుతుందండి. మనకి హైట్ వచ్చేసరికి 1.5 ఇంచ్ పైన వస్తుందండి. బిగ్ సైజ్ వచ్చేసరికి మనకి 300 పడుతుంది. వెయిట్ ఎక్కువ వస్తుందండి. ఇవి సాలిడ్ పీసులు అండి. మనకి 2 ఇంచెస్ అయితే వస్తుందండి బిగ్ సైజ్ శివలింగం. మీకు కావాలంటే నంది ఐడల్స్ కూడా ఉన్నాయండి తక్కువ కాస్ట్లోనే. ఇలా నంది ఐడల్ కూడా తీసుకోవచ్చు, చక్కగా ఇలా సెట్ చేసుకోవచ్చు. నంది ఐడల్ వచ్చేసరికి మనకి 300 పడుతుందండి. ఇలా సెట్ కింద కూడా తీసుకోవచ్చు ఎవరికన్నా కావాలంటే. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ప్రదోష దీపాలండి. శివదీపాలు చాలా మంది అడిగారు ఈ మధ్యన. ఇప్పుడు మళ్ళీ మనకి స్టాక్ వచ్చేసాయి. మనకి ఈ విధంగా పైన శివలింగం వచ్చేసేసి ఇక్కడ నంది వస్తుందండి, నందీశ్వరుడు వస్తారు. ఇందులో మనం ఆయిల్ వేసుకుని వెలిగించుకోవచ్చు. మన ప్రదోష టైంలో వెలిగించుకోవచ్చు అండి. మహాశివరాత్రి పర్వదినాన అది కూడా చాలా బాగుంది చూడండి. హెవీ వెయిట్లో సాలిడ్ పీసు, మనకి వర్క్ కూడా చాలా నీట్ ఫినిషింగ్లో వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1150 రూపీస్ పడుతుందండి. హైట్ వచ్చేసరికి 4.5 ఇంచ్ వరకు వస్తుంది. ఈ వెడల్పు కూడా మనకి ఒక 4-4.5 ఇంచెస్ అయితే వస్తుందండి. ఓన్లీ 1150 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ప్రసాదం బౌల్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు. ఇప్పుడు మనకి నీట్ ఫినిషింగ్లో ప్లెయిన్లో వచ్చేసాయండి. క్లీనింగ్ కూడా చాలా ఈజీగా ఉంటాయి. చూడండి, మనకి ఈ విధంగా అయితే వస్తుందండి బౌలు, చాలా బాగుందండి. మనకి ఈచ్ వన్ వచ్చేసరికి ఓన్లీ 300 పడుతుంది. ప్రీమియం క్వాలిటీ, వెయిట్ కూడా ఎక్కువ వస్తున్నాయండి. చాలా బాగున్నాయి బౌల్స్. మనకి వెడల్పు చూసుకుంటే 3 ఇంచెస్, 3.2 ఇంచెస్ వరకు వస్తుందండి. హైట్ వచ్చేసరికి బౌలు 2 ఇంచెస్ వరకు వస్తుందండి. ఈచ్ వన్ వచ్చేసరికి ఓన్లీ 300 పడుతుందండి మనకి. చాలా బాగున్నాయి బౌల్స్. నెక్స్ట్ మనకి అదేవిధంగా ప్లేట్ అండి. మనకి ప్లేట్ ఇంచెస్ చూసుకుంటే ఇంచుమించుగా 10 ఇంచెస్ అండి. 9.9 ఇంచెస్ అలా ఉంది, 10 ఇంచెస్ వరకు వస్తుందండి. చూడండి, ప్లేట్ కూడా ప్రీమియం క్వాలిటీ, మనకి బౌల్స్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. డిజైన్ కూడా ఇలా సెట్ కింద ఉంటుందండి, చాలా బాగుంది. ప్లేట్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 650 రూపీస్ అండి. చక్కగా మనం ఒక 5 బౌల్స్ అయితే పెట్టేసుకోవచ్చు. ప్రసాదం బౌల్స్ అయితే చాలామంది అడుగుతున్నారు. ఇప్పుడు మళ్ళీ మనకి ఈ ప్యాటర్న్ అయితే స్టాక్ వచ్చేసాయి. ఇలా సెట్ కింద కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మెస్లు అండి. మెస్లు కూడా చాలా మంది అడుగుతున్నారు. ఇప్పుడు మళ్ళీ మనకు స్టాక్ అయితే వచ్చేసాయండి. మనం దీపాలు అది కొండెక్కకుండా ఇప్పుడు తులసికోట దగ్గర కానీ, లేదంటే మనం ఏదైనా పూజలు వ్రతాలు చేసుకున్నప్పుడు కానీ దీపాల పైన ఈ విధంగా పెట్టేసుకోవడానికి ఇవైతే చాలా మంది అడిగారు. ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ చేసామండి. ఈచ్ వన్ వచ్చేసరికి 270 రూపీస్ పడుతుందండి. మనకి హైట్ వచ్చేసరికి 4 ఇంచెస్ అయితే వస్తుంది. వెడల్పు వచ్చేసరికి 3 ఇంచెస్ పైన వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి కల్పవృక్షం దీపం అండి. చూడండి, మనం ఈ దీపం కూడా అఖండ దీపం కింద పెట్టుకోవచ్చు. లోతు ఎక్కువ వస్తుందండి, చాలా బాగుంది. కల్పవృక్షం కూడా చూడండి, వృక్షం చాలా నీట్ ఫినిషింగ్లో వచ్చింది. కింద కూడా మనకి లోటస్ డిజైన్ వచ్చిందండి, చాలా బాగుంది డిజైన్ అయితేని. హెవీ వెయిట్ వస్తుంది. మనకి ప్రైస్ వచ్చేసరికి 1350 పడుతుందండి కల్పవృక్షం దీపం. హైట్ వచ్చేసరికి మనకి ఒక 5.5 ఇంచెస్ హైట్ అయితే వస్తుంది. చాలా బాగుందండి ఈ దీపం కూడా. నెక్స్ట్ వచ్చేసరికి మనకి హారతులు మోడల్స్ అండి. ఏకహారతి కూడా చాలా మంది అడుగుతున్నారు. సింపుల్గా ఉంది చూడండి, చాలా బాగుంది. మనకి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 230 రూపీస్ పడుతుందండి ఏకహారతి. చాలా బాగుంది చూడండి మోడల్ కూడాని. నెక్స్ట్ మనకి పంచహారతి అండి. పంచహారతి ప్రైస్ వచ్చేసరికి 350 రూపీస్ అండి. పంచహారతి కూడా చాలా బాగుంది. మనకి పంచహారతిలోనే కొంచెం హెవీగా కూడా వచ్చిందండి క్వాలిటీ, అది కూడా చూపిస్తాను. మనకి హెవీ వస్తుందండి ఈ పంచహారతి. చూడండి, ఈ విధంగా గోవిందనామం శంకు చక్రం కూడా వస్తుంది ఇక్కడ. ఇదంతా కూడా వెయిట్ ఎక్కువండి, స్ట్రాంగ్గా వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 700 అండి. మీకు ఈ పంచహారతి కావాలంటే ఇది తీసుకోవచ్చు. మనకి హ్యాండిల్ పట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి హారతిలోనే ఇంకొక మోడల్ అండి. మనకి ఈ విధంగా ఫిష్ మోడల్లో వచ్చింది చూడండి. ఫిష్ మోడల్లో వచ్చేసి ఏకహారతి అండి. చాలా బాగుంది ఈ హారతి కూడా. హెవీ వెయిట్ అయితే వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి 700 పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి అగరబత్తి స్టాండ్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు. ఇప్పుడైతే మళ్ళీ మనకి స్టాక్ అయితే వచ్చేసాయండి. ఈ విధంగా 2 ప్యాటర్న్స్ ఉన్నాయండి మన దగ్గర. చూడండి, ఈ విధంగా మనకి ఒక బిందె మోడల్ వచ్చి చాలా బాగుందండి. ఈ అగరబత్తి స్టాండ్ 160 రూపీస్ అండి. నెక్స్ట్ మనకి ఇంకొక మోడల్ అండి, ఒక లోటస్ ఫ్లవర్ షేప్ వచ్చింది. ఇది కూడా 160 రూపీస్ అండి. మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. నెక్స్ట్ మనకి వెరీ స్మాల్ సైజ్లో దూపుదానండి. మనకి హైట్ వచ్చేసరికి ఓన్లీ 4.5 ఇంచెస్ అయితే వస్తుంది. చక్కగా ఇల్లంతా తిప్పుకోవడానికి చూడండి, ఈ విధంగా హ్యాండిల్ వస్తుంది. చాలా బాగుందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 450 రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి చూడండి బిగ్ సైజ్లో లోటస్ షేప్లో దీపాలండి. టొమాటో దీపాలు చాలా బాగున్నాయి. ఇవి కూడా మనకి బిగ్ సైజ్ వస్తాయండి. మార్నింగ్ పెట్టుకుంటే ఆయిల్ ఎక్కువ పడతాయి. మార్నింగ్ వెలిగించుకుంటే ఈవినింగ్ వరకు కూడా వెలుగుతాయండి. మనకి ఈ దీపాల హైట్ వచ్చేసరికి 3 ఇంచెస్ వరకు వస్తున్నాయి ఇంచుమించుగా. వెడల్పు చూసుకుంటే 2.2 ఇంచెస్ వస్తున్నాయండి. పెయిర్ కాస్ట్ వచ్చేసరికి 450 రూపీస్ పడుతున్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి డైలీ యూస్కి శంకు చక్రనామ దీపాలు కూడా చాలా మంది అడుగుతున్నారండి. చూడండి, శంకు చక్రాలతోటి చక్కగా స్మాల్ సైజ్ అండి ఇవి. వీటికంటే బిగ్ సైజ్ కూడా ఉంటాయి మన దగ్గర స్టాకు. ఇవి స్మాల్ సైజ్ చూపిస్తున్నాను. స్మాల్ సైజ్లోనే 2 వేరియేషన్స్ అండి. మనకి కుందు తక్కువ వస్తుంది, ఇది వెడల్పు ఎక్కువ వస్తుందండి. రెండు సైజులు ఉన్నాయి. మనకి వెరీ స్మాల్ సైజ్ వచ్చేసరికి 350 రూపీస్ అండి. హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా 3 ఇంచెస్ వస్తున్నాయండి. 3.2 ఇంచెస్ ఆ విధంగా. రెండు కూడా ఇంచుమించు ఒకే హైట్ వస్తాయండి. ఇవి 3.5 ఇంచెస్ అండి. వెడల్పు అయితే ఎక్కువ వస్తాయండి. ఇవి 2.2 ఇంచెస్ వస్తాయి. ఓన్లీ 1.5 ఇంచ్ పైన వస్తాయండి. మనకి స్మాల్ సైజు 350 రూపీస్ అండి పెయిర్ కాస్ట్. ఇవి బిగ్ సైజు 400 రూపీస్ అండి. మీకు ఏవి కావాలంటే అవి తీసుకోవచ్చు. చాలా బాగున్నాయండి. డైలీ యూస్కి అయితే చాలా బాగుంటాయి. చక్కగా మధ్యలో వెంకటేశ్వర స్వామిని పెట్టుకుని అటు ఇటు కూడా దీపాలు వెలిగించుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసరికి మీరు ఎంతగానో అడుగుతున్న బేబీ ఉర్లీలు అయితే మళ్ళీ స్టాక్లోకి వచ్చేసాయండి. చక్కగా చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకోవడానికి, ప్రసాదాలు పెట్టుకోవడానికి, లేదంటే దీపాల కింద వెలిగించుకోవడానికి కూడా బాగుంటాయండి. ఈచ్ వన్ వచ్చేసరికి 230 రూపీస్ పడుతుంది. మనకి ఇంచెస్ వచ్చేసరికి ఒక 2 ఇంచెస్, 2.2 ఇంచెస్ వస్తుందండి. చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పసుపు కుంకుమ వేసుకోవడానికి పూజా బాక్సులు అండి ఇవి. 4 బౌల్స్తో మనకి డబల్ లిడ్ వస్తుంది. లోపల ఈ విధంగా ఫైబర్ లిడ్ వస్తుందండి. ఈ విధంగా 4 బౌల్స్ అయితే వస్తాయి. ఇవి కూడా చాలా మంది లైక్ చేస్తున్నారు. మళ్ళీ స్టాక్ వచ్చేసాయి. ప్రైస్ వచ్చేసరికి 380 రూపీస్ అండి. మనకి ఇంచెస్ చూసుకుంటే ఇంచుమించుగా ఒక 4 ఇంచెస్ అయితే వస్తుందండి వెడల్పు. చాలా బాగుంది.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి మసాలా బాక్సులు ఈ విధంగా 3 సైజెస్ అండి. ఇవి మనకి ఫైబర్ లిడ్తో వస్తాయి. చాలా బాగున్నాయి చూడండి. ఈ విధంగా 7 బౌల్స్ వస్తాయండి. ప్రతిదీ కూడా మనకి 7 బౌల్స్ వస్తుందండి. 3 సైజెస్ అండి ఇవి. బిగ్ సైజ్ కూడా ఉంది మనకి. ఇంచెస్ చూపిస్తాను చూడండి. ఇది ఇంచెస్ వచ్చేసరికి మనకి 5 ఇంచెస్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 500 పడుతుందండి. ఈ విధంగా 7 బౌల్స్ అయితే వస్తాయండి మనకి. 7 బౌల్స్ వస్తాయి. చాలా బాగుంది. మీకు రిటర్న్ గిఫ్ట్స్ కావాలంటే బల్క్గా తీసుకుంటే ప్రైజులు వేరేగా ఉంటాయండి. మెసేజ్ చేయండి. రిటర్న్ గిఫ్ట్స్ కావాలంటే ఇస్తామండి. బల్క్గా కూడా తీసుకుంటాం ఆర్డర్లు. నెక్స్ట్ సైజు కొంచెం బిగ్ సైజ్ అండి, మనకి 6 ఇంచెస్ వరకు వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 600 అండి. ఇంకా కొంచెం బిగ్ సైజ్ కావాలంటే మీకు మనకి 7 ఇంచెస్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి 700 అండి. చాలా బాగున్నాయండి బాక్సులు. మీరు బల్క్గా తీసుకుంటే ఇంకా ప్రైజెస్ కూడా తగ్గుతాయండి. ఈ విధంగా ఎవరికైనా సెట్ కింద కావాలంటే కూడా తీసుకోవచ్చు. 3 సైజెస్. నెక్స్ట్ మనకి మసాలా బాక్సుల్లోనే ఇంకొక ప్యాటర్న్ అండి. ఇవి మనకి పైన కూడా బ్రాస్లెట్ వస్తాయి. ఇవి మనకి ఇందులో స్మాల్ సైజ్ ఉందండి, బిగ్ సైజ్ ఉంది. మనం పూజా రూమ్స్లో కూడా పసుపు కుంకుమ వేసుకోవడానికి ఆ విధంగా కూడా యూజ్ చేసుకోవచ్చండి. స్మాల్ సైజ్ కూడా మనకి 7 బౌల్స్ అయితే వస్తున్నాయి. చూడండి ఎంత బాగుందో. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 750 రూపీస్ అండి. స్మాల్ సైజ్ ఇంచెస్ వచ్చేసరికి మనకి 5 ఇంచెస్ అండి. నెక్స్ట్ మనకి బిగ్ సైజ్ వచ్చేసరికి బౌల్స్ కూడా పెద్దగా వస్తాయి. మనకి పోపుల బాక్స్కి అయితే బాగా యూజ్ అవుతుందండి. మనకి ఇంచెస్ వచ్చేసరికి 7 ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి 1600 పడుతుందండి ఈ బాక్సు. నెక్స్ట్ వచ్చేసరికి ప్రీమియం క్వాలిటీలో మీరు ఎంతగానో అడిగిన ప్లేట్లు అయితే మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. కాకపోతే ఓన్లీ బిగ్ సైజ్ ఒక్కటే రీస్టాక్ అయ్యాయి. చాలామంది అడిగారు, ఇప్పుడు మళ్ళీ వచ్చేసాయి మనకి. 5.5 ఇంచెస్ వస్తుంది వెడల్పు. చాలా వెయిట్ ఉంటుందండి. మనకు ప్లేట్ వెయిట్ వచ్చేసరికి 400 గ్రామ్స్ వెయిట్ వరకు ఉంటుంది ఇంచుమించుగా. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 530 రూపీస్ పడుతుందండి ఈచ్ ప్లేటు. మనకి పికాక్ డిజైన్ వచ్చేసి చాలా బాగున్నాయి చూడండి ప్లేట్స్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కలసం చెంబండి. కలసం చెంబు కొంచెం స్మాల్ సైజులో వచ్చేసింది. మనకి వాటర్ కెపాసిటీ వచ్చేసరికి ఒక 600 ml ఆ విధంగా పడుతుందండి. చాలా బాగుంది కలసం చెంబు అయితే. ప్రైస్ వచ్చేసరికి 650 రూపీస్ పడుతుందండి. మోడల్ చూడండి, చుట్టూరా కూడా ఈ విధంగా ఎంబోస్ డిజైన్ వచ్చేసి చాలా బాగుందండి. ఓన్లీ 650 రూపీస్ అండి. హైట్ వచ్చేసరికి 4.5 ఇంచెస్ అండి. ఈ వెడల్పు చూసుకుంటే 3.5 ఇంచెస్ వస్తుంది.